Welcome back to Naidu study circle అండి. నాయుడు study సర్కిల్ విజయనగరంకి అందరికీ స్వాగతం. సో మరి ఈరోజు ఈ వీడియోలో ఏం డిస్కస్ చేద్దాం సార్ అంటే, 2023లో సైనిక్ స్కూల్ exam లో ఎనాలజీ అనేటువంటి పార్ట్ నుంచి ఏ విధమైనటువంటి క్వశ్చన్స్ వచ్చాయి అని చెప్పేసి చూద్దామండి. సో ఏ ఇయర్ అంటున్నానండి, 2023లో మనకి ఎనాలజీ అనేటువంటి పార్ట్ ఏదైతే ఉందో ఇక్కడ నుండి ఎటువంటి క్వశ్చన్స్ వచ్చాయి, సో ఎనాలజీ పార్ట్ నుంచి ఎలా క్వశ్చన్స్ వస్తాయి అని చెప్పేసి ఇప్పుడు డిస్కస్ చేద్దామండి. సో ఎనాలజీ అంటే పోలిక పరీక్ష అని అర్థం, తెలుగులో పోలిక పరీక్ష అంటారు. సో మరి మన క్వశ్చన్స్కి వెళ్ళే ముందు ఇప్పుడే మన ఛానల్ని చూసినట్లయితే మీరు అందరూ కూడాను, సో మొదటిసారి మన ఛానల్ని చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ కోసం మన యాప్ నాయుడు study సర్కిల్ విజయనగరంని డౌన్లోడ్ చేసుకుంటారు. సో అతి తక్కువ ప్రైజ్లో క్వాలిటీ education అనేది ఇవ్వడం జరుగుతుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ అందరూ కూడా ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని కంటెంట్ ఉంది అనిపిస్తే క్లాసెస్ తీసుకోండి. ఓకే, మరి ఎనాలజీలో ఏ విధమైనటువంటి క్వశ్చన్స్ ఇచ్చాడో ఒకసారి చూద్దామండి. ఇక్కడ నేను ఓన్లీ వెర్బల్ ఎనాలజీ మాత్రమే చెప్తున్నాను, నాన్ వెర్బల్ ఇంక చెప్పడం లేదు, అది కూడా చెప్తానండి. సో అది మనకి మెంటల్ ఎబిలిటీ కింద తీసుకుంటాం. సో మరి ఫస్ట్ క్వశ్చన్ కానీ మనం చూసుకుంటే, సో ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా ఎప్పుడు ఇచ్చినవండి, 2023కి ఇచ్చినటువంటి క్వశ్చన్స్. మీరు అబ్జర్వ్ చేయాలి. Complete the following analogy. నేను ఫస్ట్ క్వశ్చన్కి మాత్రమే ఇలా ఇచ్చాను, నెక్స్ట్ క్వశ్చన్ నుంచి మీరే చూసుకోవాలి, ఇది ఇవ్వను. మరి ఏంటి సార్ అంటే ఎనాలజీ అంటే ఇక్కడ మనకి బుక్ is to author ఇచ్చాడు. అంటే బుక్కి ఆథర్కి ఏదైతే రిలేషన్ ఉంటుందో డిస్కి ఎవరికో మరొకరికి అదే రిలేషన్ ఉంటుంది. అంటే దీని అర్థం ఫస్ట్ రెండు వర్డ్స్కి ఏదైతే రిలేషన్ ఉంటుందో థర్డ్ వర్డ్కి ఫోర్త్ వర్డ్కి అదే రిలేషన్ ఉంటుంది. ఆ రిలేషన్ ఏంటో మనం ఫైండ్ అవుట్ చేసి కోడింగ్ చేసి మనం చెప్పగలగాలి ఆన్సర్ని. ఓకేనా? మరి బుక్ అనేది ఆథర్ అండి. బుక్ అంటే మీకు అందరికీ తెలుసు, పుస్తకము అంటాము. పుస్తకము ఆథర్, రచయిత అంటే పుస్తకాన్ని రాసేవాడు అని అర్థం. మరి డిష్ అంటే ఏంటండి, వంటకం. మరి వంట వండేవాడిని ఏమంటాం మనం? ఎస్, ముజిషియన్ అంటామా, చెఫ్ అంటామా, పెయింటర్ అంటామా, ఆర్టిస్ట్ అంటామా? Yes, very good. So మనకి డిష్ వండేవాడిని మనం చెఫ్ అని పిలుస్తూ ఉంటాం. ఓకేనా? హోటల్స్లో గట్టా చెప్తూ ఉంటారు చెఫ్ అంటారు, వంటవారు అనమాట ఆయన. ఓకేనా? సో బుక్ అనే దాన్ని ఆథర్ రాస్తే డిష్ని మనకి చెఫ్ తయారు చేస్తాడు. అర్థమైంది అనుకుంటాను ఎనాలజీ అంటే. సో మీకు బేసికల్గా వచ్చే ఉంటుంది, బట్ మరొకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. చూడండి, ఈ క్వశ్చన్ అనేది మనకి 2023లో సైనిక్ స్కూల్కి అడిగినటువంటి క్వశ్చన్. ఈజీగా ఉందా లేదా? బట్ ఇలాంటి రిలేషన్స్ కూడా మీకు తెలిసి ఉండాలి. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఎలా ఇచ్చాడో.
Yes, floods, flood, drought, genius అని చెప్పేసి అడిగాడు. ఫ్లడ్ అంటే మీకు అందరికీ తెలుసు, వరదలు అని అర్థం. మన ప్రజెంట్ తెలుగు రాష్ట్రాల్లో ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. మరి డ్రాఫ్ట్ అంటే ఏంటి సార్ అంటే కరువు. ఏంటమ్మా డ్రాఫ్ట్ అంటే వర్షాలు ఎక్కువగా పడడం, వర్షాలు అసలు పడవకపోవడం. వర్షాలు పడితే ఎక్కువగా మనకేమొస్తాయి? ఫ్లడ్స్ వస్తాయి. మరి వర్షాలు పడకపోతే ఏమొస్తుంది మనకి? కరువు వస్తుంది. అంటే రెండు కూడా ఏమవుతున్నాయి ఇక్కడ? ఆపోజిట్ వర్డ్స్ అవుతున్నాయి. అంటే ఫస్ట్ రెండు వర్డ్స్ ఏమవుతున్నాయి సార్ అంటే ఆపోజిట్ వర్డ్స్. అలాంటప్పుడు 3కి 4కి కూడా ఆపోజిట్ వర్డే మనకు కావాలన్నమాట. సో ఇక్కడ ఇచ్చింది ఏంటి? జీనియస్. జీనియస్ అంటే తెలివైన వ్యక్తి అని అర్థం, తెలివైన వాడు అని అర్థం. ఏంటమ్మా? తెలివైన, జీనియస్ అంటే తెలివైన. మరి తెలివైన వాడికి ఆపోజిట్ ఎవరో చూద్దాం. థింక్ అనేది తెలివైన వాడికి ఆపోజిట్ వర్డ్ అవుతుంది. థింక్ అంటే ఆలోచించడం కదా. ఎస్, ఇంటెలిజెన్స్, ఇంటెలిజెన్స్ అన్నా కూడా మరి తెలివైన వాడే కదా సుమారుగా. సో ఈ రెండు కాదు. బ్రెయిన్ అంటే ఏంటండి? మన మెదడు. బ్రెయిన్ అంటే మెదడు. సో మనకి ఇక్కడ ఆపోజిట్ ఎవరు అవుతారు సార్ అంటే ఫూలీస్. ఎవరు? ఫూలీస్. ఫూలీస్ అంటే తెలివి తక్కువ వ్యక్తి అని అర్థం. తెలివి తక్కువ, ఓకేనా? తెలివి తక్కువ వ్యక్తి అని అర్థం. అర్థమైందా ఇది ఎలా చేసామో? సెకండ్ వన్ ఎలా వచ్చిందండి? ఆపోజిట్ వర్డ్స్ వచ్చింది. ఈ ఆపోజిట్ వర్డ్స్ కూడా మీకు రావాలన్నమాట. దీన్నే మనం యాంటోనిమ్స్ అంటామన్నమాట. ఓకేనా? సో మరి థర్డ్ క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చాడు చూద్దాం. ఈ క్వశ్చన్ కూడా ఎప్పుడు ఇచ్చాడు? 2023లో ఇచ్చినటువంటి క్వశ్చనే. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఎలా ఇచ్చారు. నెక్స్ట్ క్వశ్చన్ కానీ చూసుకుంటే చూడండి, different types of questions. Questions ఇచ్చినవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ రకాలుగా ఇస్తున్నాడు. అంటే అన్నీ ఒకేలాగా ఇచ్చేయడం లేదు. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. థర్డ్ క్వశ్చన్ చూడండి ఎలా ఇచ్చాడు. Cough throat. Cough throat అంటే ఇక్కడ ఏమైంది? కాఫ్ అంటే దగ్గు అంతే కదా. కాఫ్ అంటే దగ్గు. దగ్గు ఎవరికి వస్తుంది ఇక్కడ? త్రోట్, గొంతుకు వస్తుంది. ఎవరికి వస్తుంది? గొంతుకు వస్తుంది. అంటే మనకు వచ్చేటువంటి డిసీజ్ అనేది ఏ పార్ట్కి వస్తుంది అంతే కదా అర్థం. సో మరి ఇక్కడ ఇచ్చింది ఎవరండి? ఆస్తమా. ఆస్తమా అంటే ఆయాస పడుతూ ఉంటారు కదా వాళ్ళు, ఆస్తమా పేషెంట్స్ అంటూ ఉంటాం. ఆస్తమా మరి బాడీలో ఏ పార్ట్కి వస్తుంది? ఎస్ చూద్దాం. కిడ్నీకి వస్తుందా, లంగ్స్కి వస్తుందా, హెడ్కి వస్తుందా, లివర్కి వస్తుందా? ఎస్ చెప్పాలి, ఆన్సర్ చెప్పండి, కామెంట్ చేయండి నాకంటే ముందు చేస్తే. ఎస్, ఎవరికి వస్తుందండి? లంగ్స్కి వస్తుంది అనమాట. ఆస్తమా అనేది లంగ్స్కి వస్తుంది. కరోనా ఇవన్నీ కూడా మనకి లంగ్స్కి వస్తూ ఉంటాయి. లంగ్స్ అంటే ఎవరు? ఊపిరితిత్తులు అంటమా, ఊపిరితిత్తులు, ఊపిరి తీసుకునేటువంటి వ్యక్తి అనమాట. ఊపిరి తీసుకునేటువంటి భాగం అనమాట మన బాడీలో పార్ట్. ఓకేనా? ఈ రెండు ఏమయ్యాయి మరి? డిసీజు వచ్చేటువంటి ప్లేస్ అనమాట అది. ఓకేనా? క్లియర్గా ఉందా లేదా? ఫస్ట్ రెండింటికి ఏ రిలేషన్ ఉందో థర్డ్కి ఫోర్త్ కూడా అదే రిలేషన్ ఉండాలి. మరి ఫోర్త్ క్వశ్చన్ ఏంటో చూద్దామా? Yes, look at the చాలా ఈజీగా ఉంటుంది నాన్న. ఇది నెంబర్ ఎనాలజీ అంటారు. 5:22, 5 22 అయిందంట, is as 8 is to something అని చెప్పేసి అడిగాడు. చూడండి, 5కి 22కి ఏ రిలేషన్ అయితే ఉంటుందో 8కి మరొక నెంబర్కి అదే రిలేషన్ ఉంటుంది. చెప్తారా మరి? ఫర్ చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏమంటున్నానంటే 5 4 జార్ అంటాను. 5 4 జార్ 20 వచ్చింది, దానికి 2 యాడ్ చేశాను, 22 అయింది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ అంటున్నాను నేను. అయితే అలాంటప్పుడు ఇది కూడా ఏమవ్వాలి? 8 4 జార్ 32 ప్లస్ 2 అవ్వాలి. 32 ప్లస్ 2 34. 34 ఆప్షన్స్లో ఉందా? లేదు. అంటే మనం తీసుకున్నటువంటి మనం ఊహించినటువంటిది రాంగ్ అనమాట. ఎస్, మరి ఇంకొక రకంగా చేయడానికి ట్రై చేద్దాం. ఇవన్నీ కూడా ఎలా వస్తాయి సార్? ప్రాక్టీస్ చేస్తే వస్తాయి, ఎలా తీసుకోవాలని ఐడియా. మరి నేనేమంటానంటే 5 ఉంది కదా, 5ని స్క్వేర్ చేస్తాను. 5 స్క్వేర్ అంతా 25. 25లో 3ని సబ్ట్రాక్ట్ చేసేస్తాను. 25లో 3 సబ్ట్రాక్ట్ చేస్తే 22. నా ఆన్సర్ 22. సరిపోయింది ఇక్కడికి. ఇది కూడా అలా అవుతుందో లేదో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ 8 స్క్వేర్ తీసుకుందాం. 8 స్క్వేర్ ఎంత? 64. 64లో ఎవరిని తీసేద్దాం? 3ని తీసేద్దాం. 64లో 3ని తీసేస్తే 61 ఉందా ఆప్షన్స్లో? ఎస్. అలా అయితే మనం తీసుకున్నటువంటి వే ఇది కరెక్ట్ అనమాట. ఎస్, ఓకేనా? క్లియర్గా ఉందా? ఇది నెంబర్ ఎనాలజీ అంటాం దీన్ని. దీన్ని ఏమంటాం? నెంబర్ ఎనాలజీ అంటాం. కింద ముందు వచ్చిన వర్డ్ ఎనాలజీలు అంటాం అనమాట. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ సమ్ కానీ మనం చూసుకుంటే చూడండి ఎలా ఇచ్చాడో. Sixth one, ADE is to FGJ is as KNO is to something అని చెప్పేసి అడిగాడు. దీన్ని మనం ఆల్ఫాబెట్ ఎనాలజీగా తీసుకోవాలమ్మా. సో ఈ ఎనాలజీలో మనకి ఆల్ఫాబెట్, ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ ఏదైతే ఉందో వీటిని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఇంగ్లీష్ ఈ ఆల్ఫాబెట్స్కి ర్యాంకింగ్ ఇవ్వడం అనేది మీకు వస్తే ఈ సమ్ని ఈజీగా సాల్వ్ చేసేయచ్చు. ఏంటి సార్ ర్యాంకింగ్ లేదా పొజిషన్స్ అంటాం. A1 అని, B2 అని, C3 అని, D4 అని, E5 అని, F6 అని ఈ విధంగా ఇవ్వడం రావాలి లెటర్స్ అన్నిటికీ కూడాను. సో ఆ విధంగా చూస్తే A1 కదా, D4, E5, next F6, G7, J10. So మరి ఇప్పుడు ఫస్ట్ లెటర్కి ఫస్ట్ లెటర్ కంపేర్ చేయండి. ఇక్కడ 1 ఉంది, ఇక్కడ 6 ఉంది. కాబట్టి ఏం చేయాలి? 1 + 5 చేయాలి అంతే కదా. అంటే ఫస్ట్ 5 యాడ్ చేసాం. ఇక్కడేమో 4 ఉంది, ఇక్కడేమో 7 ఉంది, అంటే 4 + 3 చేసాం. ఇక్కడ 5 ఉంది, ఇక్కడేమో 10 ఉంది, అంటే 5 + 5 చేసాం. అంటే +5 + 3 + 5 చేసాం. సో ఇదే కోడ్ దీనికి కూడా అప్లై చేద్దాం. చూడండి ఒకసారి, కే అంటే ఎన్నోదమ్మా? 11th letter, N 14, O 15. First ఏం యాడ్ చేసాము? 5 యాడ్ చేసాం. 11 + 5 16. 16 అంటే ఎవరు వస్తారు? పి అనేటువంటి లెటర్ వస్తుంది.
నెక్స్ట్ 14 ఉంది, 14 3 యాడ్ చేస్తే 17, 17 అంటే క్యూ అనేటువంటి లెటర్ వస్తుంది. నెక్స్ట్ ఏం యాడ్ చేయాలంటున్నాము ఇక్కడ చూడండి, 5 యాడ్ చేయాలి. So 15 + 5 20. So 15 20 add, sorry 15 + 5 20, 20 అంటే ఎవరు? T20 కదా, అంటే PQT అనేది ఆన్సర్ అవుతుంది. ఇది ఉందా? ఇది కరెక్ట్ ఆన్సర్, లేకపోతే కోడింగ్ మనం మార్చి చేస్తాం. సో PQT అనేది మనకి బి అనేటువంటి ఆప్షన్లో ఉంది. సో ఇదంతా ఏమంటాం మనం? లెటర్ ఎనాలజీ అంటాము. ఎస్, మరి నెక్స్ట్ క్వశ్చన్ ఏమి ఇచ్చాడో చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే చూడండి ఒకసారి, ఇది లెటర్ అండ్ నెంబర్ ఎనాలజీ. అంటే లెటర్ ఉంటుంది, నెంబరు ఉంటుంది, లేదా మనం ఆల్ఫాబెట్ అండ్ న్యూమరికల్ ఎనాలజీ అని కూడా మనం చెప్పవచ్చు. ఇక్కడ ఎలా ఇచ్చాడు? B4 అన్నాడు, జీ ఏమవుతుందని చెప్పేసి అడిగాడు. అంటే బీకి 4కి ఏ రిలేషన్ ఉంటుందో జీకి సంథింగ్ అదే రిలేషన్ ఉంటుంది. మరి జనరల్గా మనకేం తెలుసు? బి అనేది సెకండ్ లెటర్ అని తెలుసు. 2 4 రిలేషన్ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. ఇది ఏమవ్వాలి? 2 స్క్వేర్ అయితే కదా 4 అవుతుంది, 2 స్క్వేర్ అయితేనే కదా 4 అవుతుంది. మరి ఇది జీ అనేది ఎన్నో లెటరు? 7th letter. కాబట్టి 7 స్క్వేర్ అయితే 49, 7 స్క్వేర్ 49. మరి ఆప్షన్స్లో ఎక్కడుంది? ఇదిగోండి ఇక్కడ ఉంది, డి దగ్గర. ఓకేనా? దీన్ని ఏమంటాము? లెటర్ అండ్ న్యూమరికల్ ఎనాలజీ లేదా ఆల్ఫాబెట్ అండ్ నెంబర్ ఎనాలజీ, ఎలా పిలుచుకున్నా నో ప్రాబ్లం. ఓకేనా? చూడండి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎనాలజీస్ వస్తున్నాయి ఇక్కడ, ఒకేలాగా రావడం లేదు అన్నీ కూడాను. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే ఎస్, ఇది కూడా లెటర్ అండ్ నెంబర్ ఎనాలజీనే. DGA is to 12, AMQ is to dash అని చెప్పేసి అడిగాడు. మరి డీజీఏకి 12కి ఉన్నటువంటి రిలేషన్ ఏంటో మనం ముందు క్రాక్ చేస్తే సో ఏఎంక్యూకి ఏ నెంబర్ వస్తుందో చెప్పొచ్చు మనం. ఒకసారి వీటికి పొజిషన్స్ ఇద్దాం. డి అనేది ఎన్నో letter? 4th letter, G 7th letter, A first letter. ఇవన్నీ యాడ్ చేయండి. 4 + 7 11, 11 + 1 12, సరిపోయినట్టుంది. వీటి యొక్క పొజిషన్స్ అన్నీ యాడ్ చేస్తే 12 వచ్చింది. ఇన్ the same sense ఇక్కడ చూడండి ఏ 1 కదా, ఎం అనేది 13th letter, Q 17, ఇవన్నీ యాడ్ చేద్దాం. ఓకే, 13 + 1 14, 14కి 17 యాడ్ చేస్తే 31 అమ్మ. సో దీని ఆన్సర్ ఏమవుతుంది సార్? 31 అవుతుంది. ఉందా ఆన్సర్లో? ఎస్. సో ఈ విధంగా మనం ఎనాలజీలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేయొచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఎప్పుడువి? 2023లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్. 2023లో ఓన్లీ వెర్బల్ ఎనాలజీయే మనకి 7 ఇచ్చాడు.
కానీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎనాలజీస్ ఇచ్చాడనమాట. ఇంకా నాన్ వెర్బల్ ఎనాలజీ ఒక 2 నుంచి 3 ఇస్తున్నాడు, 2 to 3 ఇస్తున్నాడు క్వశ్చన్స్. నాన్ వెర్బల్ ఎనాలజీ అంటే ఎలా ఉంటుందంటే మన మెంటల్ ఎబిలిటీ ఉంది కదా, ఆ విధంగా ఉంటుందన్నమాట. సో మెంటల్ ఎబిలిటీలో ఎనాలజీ ఏ విధంగా అయితే ఉంటుందో ఇక్కడ క్వశ్చన్స్ కూడా అలాగే వస్తాయి. సో ఎనాలజీ అనేది మెయిన్ పార్ట్ ఎక్కడ రీజనింగ్లో, sainik school రీజనింగ్ ఏదైతే ఉందో అందులో మెయిన్ పార్ట్ అనమాట ఎనాలజీ అనేది. చూద్దాం ఒకసారి నెక్స్ట్ ఏముందో. I think ఇదే, this is the last question, ఇదే లాస్ట్ క్వశ్చన్. ఓకేనా? సో ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఆన్లైన్ క్లాసెస్ కావాలి అనుకుంటే నాయుడు study సర్కిల్ విజయనగరం VZM అని గూగుల్ ప్లే స్టోర్లో చెక్ చేసినట్లయితే మీకు పూర్తి స్థాయి సిలబస్లో క్లాసులు దొరుకుతాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి.